Welcome to Shri Bharat News Ongole. ఈరోజు ఉదయం ఒంగోలు మునిసిపల్ ఆఫీసులో ఆవరణలందు ఉచిత మెడికల్ వైద్య శిబిరం ఆస్టర్ రమేష్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఈ మెడికల్ క్యాంపును ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించారు. ఈ మెడికల్ క్యాంపు ఉద్దేశం ఒంగోలు పారిశుద్ధ కార్మికులకు ఉచితంగా బీపీ, షుగర్ చెకప్లు చేసి వారికి ఉచిత మందులు పంపిణీ చేయడానికి ఈ ఉచిత మెడికల్ క్యాంపును ఏర్పాటు చేశారని రమేష్ హాస్పిటల్ యా- యాజమాన్యం తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు మేయర్ గంగాడ సుజాత గారు, ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారు, మున్సిపల్ కార్మికులు, సి- ఉద్యోగ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది మొదలు మొదలు మొదలగు వారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం విజయవంతం చేశారు.
మామూలుగా లేవుగా మెడిసిన్.